ఓకే, పదమూడో తారీఖు ఫోర్త్ బ్యాచ్ అయితే ప్రారంభమైంది రన్నింగు. సో చాలామంది అయితే ఇందులో అథ్లెట్స్ అయితే ఉన్నారు. ఒక అబ్బాయి రన్నింగ్ చేశాడు, ఎక్సలెంట్ చేశాడు. ఎలా చేశాడంటే ఐదు యాభై ఏడుకి కంప్లీట్ చేశాడు టోటల్గా. నాలుగు యాభై ఏడు సారీ సారీ నాలుగు యాభై ఏడుకి అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అబ్బాయి నేను కనుక్కున్న దాని ప్రకారం అయితే నేషనల్ రన్నర్ అని చెప్పారు. రన్నింగ్ ఫైవ్ మీటర్స్ వేస్తే బెస్ట్ రన్నర్గా మనం చెప్పుకోవచ్చు.
ఎవడో ఒకడన్నా ఉండాలి స్పీడ్, వాడు వేస్తే మిగతా వాళ్ళు వేస్తారు. ఉమ్, పడుతుంది చూద్దాం.
చూడండి ఎలా వేస్తాడు అనేది లాస్ట్ వరకు. ముందు వెళ్ళే వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే అలాగే వెళ్ళిపోతూ ఉంటాం. మనం ఎప్పుడైతే వాళ్ళని ఫాలో అవ్వలేదంటే మనం వెనకడిపోతాం. ఇది గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా ఫాలో అవుతూ ఉండాలి. రన్నింగ్ పోయే కొద్దీ పోయే కొద్దీ డౌన్ అవ్వకూడదు.
కరెక్ట్ చేసిన టైమింగ్ నేను.
రన్నింగ్ అనేది హైక్ అవ్వాలి. అంటే వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ టైం సేవ్ చేస్తూ ఇంకా స్పీడ్ అనేది పెంచుతూ వెళ్ళాలి.
చాలామంది సెలెక్ట్ అవుతారు దీంట్లో.
ముందుగా స్పీడ్గా పరిగెత్తి పడిపోయేదానికంటే ముందు నుంచి ఒకటే లెవెల్గా రన్నింగ్ చేస్తూ పోయే కొద్దీ ఇంకా కొంచెం స్పీడ్ పెంచితే మంచిగా ఉంటుందని చెప్తా ఉన్నాను.
ఉమ్,
ఇది చూడండి, ఫోర్త్ బ్యాచ్.
ఒక్కొక్కను
ఈ బ్యాచ్ అయితే బాగా ఎక్సలెంట్ అయితే రన్నింగ్ చేశారు. ఇంకా చాలామంది అయితే మనకు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. నేను యాక్చువల్గా అయితే ఆంధ్రప్రదేశ్ అంటే ఏరో గుంటూరు మాత్రమే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే కేవలం మీకోసం మాత్రమే నేను ఈ సంవత్సరం ఈ ర్యాలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే వచ్చాను. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఎక్సలెంట్గా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్. మీరు నన్ను సపోర్ట్ చేయాలి, లేకుంటే దీని మీద నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఎందుకంటే మా ఏపీలో అయితే ఈ టైంకి అంతా చాలా సపోర్ట్ వచ్చేది. ఇంకా చాలామందికి అయితే తెలీదు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నామని. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే షేర్ చేయండి వీలైతే.
పర్ఫెక్ట్ చేస్తున్న టైమింగ్స్ ఉన్నాయండి.
చూడాలి, కరెక్ట్గా టైంకు ఫినిష్ చేస్తూ ఉన్నాడు. టూ థర్టీకి టూ రౌండ్స్ కంప్లీట్ చేశాడు.
ఒక్కరు వరుసగా నేను షూ ఉన్నాయి.
టైం మెయింటైన్ చేస్తూ ఉన్నాడు అబ్బాయి. టైం టు టైం అంటే ఫస్ట్ రౌండ్కి ఎంత రన్ చేయాలి, సెకండ్ రౌండ్కి ఎంత రన్ చేయాలి, ఈ థర్డ్ రౌండ్ ఎంత, లాస్ట్ రౌండ్ లాగిచ్చి కొట్టేయాలి కదా, దానికి ఎంత టైం పడుతుంది, ఈ విధంగా ఆల్రెడీ డివైడ్ చేసుకొని రన్ చేస్తున్నాడు. ఫస్ట్ వెళ్ళే అబ్బాయి ఇంకా చాలా డిస్టెన్స్ అయితే పెడతా ఉన్నాడు. ఇంకా దాదాపు సిక్స్టీ సెవెంటీ మీటర్స్ అయితే లాస్ట్ రౌండ్లో డిస్టెన్స్ అయితే పెట్టాడు. చూడండి, బాగా గమనించండి.
ఈరోజు రన్నింగ్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఆల్ the best. బాగా రన్ చేయండి. అందరూ మంచిగా రన్ చేసి ఏఆర్బి గ్రూప్ రన్నింగ్ కంప్లీట్ చేసుకొని జాబులో ఉండాలనేసి నేను ఆశిస్తున్నాను.
ఎవడు కరెక్ట్ చేస్తున్నాడు టైమింగ్
చూడండి, ఫస్ట్ అబ్బాయి అప్పుడే ఆల్రెడీ డివైడ్ చేశాడు అనమాట వాళ్ళని.
ప్రాక్టీస్ చేసినాడు.
ఇది థర్డ్ రౌండ్, ఇంకా ఫోర్త్ రౌండ్.
ఫోర్ కరెక్ట్ చేసినాడు.
ఇప్పుడు ఇంకా థర్డ్ రౌండ్ కంప్లీట్ అయింది.
త్రీ ఫిఫ్టీ
కంప్లీట్ అయ్యేసరికి త్రీ ఫిఫ్టీ correct excellent running చేస్తూ ఉన్నాడు.
కరెక్ట్ చేస్తే five minutes five ఫైవ్ కంతా కంప్లీట్ చేయొచ్చు.
టైం టు టైం మెయింటైన్ చేస్తూ ఉన్నాడు.
కరెక్ట్ చేస్తే
ఇది లాస్ట్ రౌండ్. ఇంకా మనకి లాస్ట్ రౌండ్ ఇంకా ఎనర్జీతో పని లేదు. ఇంకా ఎనర్జీ పెట్టుకొని ఏం మనం చేసింది ఏమీ లేదు. కాబట్టి ఎంత ఎనర్జీ ఉంటే అంత ఎనర్జీ పూర్తిగా కంప్లీట్ చేసేయాలి.
ఫైవ్ టెన్ లోపలనే పడుతుంది.
అప్పుడే మనము అనుకున్న టైమింగ్ కంప్లీట్ చేయగలము.
లాగించి కొడుతున్నారు చూడు వస్తుంది. ఇప్పుడు దొరకడం
చూడండి ఎంత డిస్టెన్స్ పెట్టాడు, దాదాపు సిక్స్టీ మీటర్స్ సెవెంటీ మీటర్స్ ఉంటుంది డిస్టెన్స్.
మరి లాస్ట్ రౌండ్ ఇప్పుడు తల్లిక్స్ ఏదో ప్రాక్టీస్ చేస్తుంటారు, లేకుంటే అంత టైమింగ్స్ కరెక్ట్గా అయ్యాడు.
ఆ ఒక్క అబ్బాయి వల్ల చాలామంది బెనిఫిట్ పొందుతారనమాట.
మరి అదే టైమింగ్
ఎందుకంటే ముందు వెళ్ళే వ్యక్తిని బట్టి మిగతా బ్యాచ్ కూడా రన్ చేస్తుంది.
వేస్తాడు. ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు వేస్తాడు.
అందరూ డల్లు చేస్తే డల్లుగా వెళ్ళిపోతారు అంతా.
ఇంకా ఇంకా మరేమి ఫోర్ ఫిఫ్టీ సెవెన్ అబ్బా ఫిఫ్టీ సెవెన్ కంప్లీట్ చేసారు కొడుకుడు.
ఫోర్త్ బ్యాచ్ అబ్బాయి కంప్లీట్ చేస్తూ ఉన్నాడు. చూడండి, ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా రన్ చేశాడు. ఫైవ్ మినిట్స్ బిలోనే కంప్లీట్ చేస్తారు ర్యాలీ.
ఎక్సలెంట్ కొట్టుకుని చూడు అట్లా వేయాలి అది
ఇంకా మన వాళ్ళు ఇంకా ఇప్పుడు వస్తూ ఉన్నారు. హండ్రెడ్ మీటర్స్ అబోనే డిస్టెన్స్ పెట్టాడు.
పంపిస్తారు
పర్లేదు, బ్యాచ్లో కొంచెం మంచిగానే రన్ చేసినారు.
సరే ఎక్కువ పడ్డ చూడు నైన్లో
అది కూడా కేవలం ఆ అబ్బాయి ఎక్సలెన్స్ రన్నింగ్ వల్లనే మిగతా వాళ్ళు కూడా రన్ చేయడం జరిగింది. ఎందుకంటే ముందు వెళ్ళే వ్యక్తిని బట్టి మిగతా వాళ్ళు రన్ చేస్తారు.
అయిపోయి కట్.
ఓకే, నెక్స్ట్ బిగ్ గ్రూప్ తీస్తూ ఉన్నారు.
నేను ఓ సెకండ్ ముందర స్టార్ట్ చేసిన కట్.
మన దగ్గర ఓపిక లేకున్నా సరే పరిగెత్తాల్సిన సమయం ఇదే. మన దగ్గర ఓపిక ఉండదు, శక్తి ఉండదు, అయినా కూడా మనం పరిగెత్తగలగాలి.
చాలా మంది సెలెక్ట్ అయ్యారు సార్. రే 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 మరి కష్టం చూడరా ఎట్లా పోతున్నాడు. లాస్ట్ ఐదు సెకండ్ కాదుగా తీసుకోడు కట్ కరు.